One week back I A S officer Smita Sabharwal గారు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్ గారు ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. సబ్జెక్ట్ ఏంటంటే దివ్యాంగులు సివిల్స్లో దే దేనికి పనికిరారు అని చెప్పి ఆమె ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. దాని మీద మేమందరం కూడా అక్కడ తెలంగాణ ప్రభుత్వానికి కానీ ఇక్కడ ఏపీ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ జరిగింది మా దివ్యాంగుల సమక్షంలో. సో మరి డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ఆవిడ ఏ విధంగా ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఒక పార్ల రాజ్యాంగపరంగా ఉన్నటువంటి దీంట్లో ఉండి మాట్లాడటం అనేది చాలా బాధించింది. ఆమె వెంబటే ఉపసంహరించుకోవాలని చెప్పి, అలాగే ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్నటువంటి రత్నగిరి జిల్లాలో మీ తమ్ముడైనటువంటి సిసోడియా అగర్వాల్ గారు జాయింట్ కలెక్టర్గా ఉన్నారు. ఇది మీకు తగదమ్మా, ఇలాంటి విషయాలు మీరు ఉపసంహరించుకోవాలి. మీరు ఒక మంచి ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి కూడా దివ్యాంగులని కించపరచడం అనేది ఇది భావ్యం కాదు, మీలాంటి వాళ్ళకి ఇది సరైన పద్ధతి కాదని చెప్పి దీన్ని మేము ఖండిస్తున్నాము. వెంటనే మీరు వెంబటే ఆ సంహరణ ఉపయోగించుకొని దేశంలో ఉన్నటువంటి హ్యాండిక్యాప్ దివ్యాంగులందరికీ కూడా క్షమాపణ చెప్పాలని పక్కనే ఉన్నటువంటి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి కూడా మేము ఒక సవినయంగా విన్నవించుకుంటున్నాం. వెంటనే ఆ మేడం గారిని సస్పెండ్ చేసి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మా దివ్యాంగుల తరపున కోరుతున్నాం.